Daddy, mom, dad, mom, dad,
ఏమిటి వాడు వీడు ఇంత హుషారుగా ఉన్నాడు?
dad, mummy ఎక్కడా?
ఇదిగో ఇక్కడే ఉంది.
ఏంట్రా, ఏంటి విషయం? ఎక్కడికి బయలుదేరావు?
మా ఫ్రెండ్ చూడడానికి వాళ్ళ ఊరు వెళ్తున్నాను. 2 డేస్లో వచ్చేస్తాను, don't worry.
Bhanu, ఎప్పుడూ లేంది ఈవేళ ఇంత సంతోషంగా ఉన్నావేంట్రా? ఏమైందిరా?
అవును మామ్, చాలా సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్ తిరిగి వాళ్ళ ఊరికి వస్తున్నాడు. అతను కలుద్దామనే వెళ్తున్నాను. 2 డేస్లో వచ్చేస్తాను. Take care dad, you too.
మరి బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావు, వాళ్ళ ఊరికి వచ్చాడు కాబట్టి ఓసారి ఇక్కడికి కూడా తీసుకురావచ్చు కదా.
<laughs> వాడికంత టైమే ఉంటే చాలా సంవత్సరాల తర్వాత ఎందుకు వస్తాడు డాడ్? ప్రతి సంవత్సరం వచ్చేవాడు కదా, అందుకే నేనే వెళ్తున్నాను.
ఏమోరా, నీ ముఖంలో చాలా సంవత్సరాల తర్వాత సంతోషాన్ని చూస్తున్నా. నీ ఫ్రెండ్ రోజు వస్తే ఎంత బావుండో.
Mom,
చూడు భాను, మనిషి జీవితాన్ని అమావాస్య పౌర్ణమిలతో పోల్చాడు ఇంగ్లీషు కవి. ఈ రోజు నిన్ను చూస్తుంటే నీ జీవితంలో అమావాస్య రోజులు పూర్తయి పౌర్ణమి రోజులకు అడుగు పెడుతున్నావు అనిపిస్తోంది.
thanks dad, wish me luck.
Good luck.
Thank you mom, take care. Daddy, mummy జాగ్రత్తగా చూసుకో.
అలాగే చూసుకుంటానులే.
Bye bye bye.
Bye.
జాగ్రత్త బాబు. Is my son, చూసావా? <laughs>
ఆహా, ఒరే నాన్నా, రోజు రాత్రి పాలు తాగడం మర్చిపోకు.
Okay మా, బాయ్.
బాయ్.
బాయ్. చాలండి.
సరేలే.